Hi friends, AP TET 2024 Telugu కంటెంట్లోని అపరిచిత పద్యం గురించి ఈరోజు తెలుసుకుందాం. ఈ అపరిచిత పద్యాన్ని మనం ఆన్సర్ చేయాలంటే ఫస్ట్ మనం ఆ పద్యాన్ని అర్థం చేసుకోగలగాలి. మరియు తెలుగు వ్యాకరణం గురించి కూడా మనకి కొంత అవగాహన ఉండాలి. సందులు, సమాసాలు, అలంకారాలు ఇలాంటి వాటన్నిటి గురించి కూడా మనకి అవగాహన ఉండాలి. ఇలా ఉంటే మనం ఈజీగా ఈ ప్రశ్నలన్నింటి కూడా సమాధానం చేయగలం. ఇప్పుడు వీటిలో అపరిచిత పద్యాలకు సంబంధించి కొన్ని ఎగ్జాంపుల్స్ని చూద్దాం. కింది పద్యమును చదివి ప్రశ్నలకు సమాధానాలు ఇమ్ము. ఫస్ట్ వన్, నీళ్లలోని చేప నెరి మాంసమాశకు గాలమందు చిక్కి కూలినట్లు ఆశ పుట్టి మనుజుడా రీతి చెడిపోవు విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యానికి సంబంధించిన ప్రశ్నలు. చేప దేనికి ఆశపడును? మాంసం, అన్నము, నీరు, నాచు. ఫస్ట్ లైన్లో చూస్తే నీళ్లలోని చేప నెరి మాంసమాశకు అంటే చేప దేనికి ఆశపడుతుంది? మాంసం. నెక్స్ట్, చేప దేనికి చిక్కును? వలకు, జాలరికి, గాలానికి, పెద్ద చేపకు. సెకండ్ లైన్లో చూస్తే గాలమందు చిక్కి కూలినట్లు. ఆన్సర్ is గాలానికి. నెక్స్ట్, చేప ఏమగును? గాలమందు చిక్కి కూలినట్లు అని ఉంది కాబట్టి చేప ఎగురును, సొమ్మసిల్లును, తప్పిపోవును మరియు మరణించునులో ఆన్సర్ వచ్చేసి మరణించును. నెక్స్ట్, చేపతో పోల్చబడినది ఎవరు? ఆశగల మానవుడు, ఆశ లేని మానవుడు, 1 అండ్ 2 మరియు ఏదీ కాదు. ఆశ పుట్టి మనుజుడా రీతి చెడిపోవు. దీన్ని బట్టి ఆన్సర్ is ఆశగల మానవుడు. వేమన ప్రకారం మనుజుడు చెడిపోవుటకు ప్రధాన కారణం వ్యసనాలు, ఆశలు, పద్ధతులు, చిక్కులు. ఈ పద్యం మొత్తం కూడా ఆశకు సంబంధించిందే కాబట్టి ఆన్సర్ is ఆశలు. నెక్స్ట్ రెండవ పద్యం. రాజు చేత కత్తి రక్తంబు వర్షించు, సుకవి చేత కలము సుధను గురియు, అతడేలగలుగు యావత్ ప్రపంచంబు, నీతడేలగలుగు నిహము పరము. ఫస్ట్ వన్, రక్తం వర్షించేది ఏది? రాజు చేతి కత్తి, సుకవి చేతి కలము, 1 అండ్ 2 మరియు ఏది కాదు. రక్తం వర్షించేది ఏది? ఫస్ట్ లైన్ చూస్తే రాజు చేత కత్తి రక్తంబు వర్షించు. ఆన్సర్ is రాజు చేతిలో ఉన్న కత్తి. First one is the answer. Next, సుకవి చేతి కలము ఏమి చేయును? రక్తము కురియు, సుధ కురియు, నీరు కురియు, పాలు కురియు. ఆన్సర్ is Sudha కురియు. సుధ అంటే అమృతం. రాజు దేనిని పాలించగలడు? యావత్ ప్రపంచమును, ఇహలోకమును, పరలోకమును, పైవన్నీయు. ఆన్సర్ is అతడేలగలుగు యావత్ ప్రపంచంబు. రాజు దేన్ని పాలించగలడు? యావత్ ప్రపంచమును పాలించగలడు. కవి ఏమి చేయగలడు? యావత్ ప్రపంచాన్ని ఏలగలడు, ఇహలోకమును ఏలగలడు, పరలోకమును ఏలగలడు, 2 మరియు 3. ఆప్షన్స్: యావత్ ప్రపంచాన్ని ఏలగలడు, ఇహలోకమును ఏలగలడు, పరలోకమును ఏలగలడు, బి మరియు సి. ఆన్సర్ is నీతడేలగలుగు నిహము పరము. కాబట్టి ఆన్సర్ ఇహలోకమును ఏలగలడు మరియు పరలోకమును ఏలగలడు. Option D, B and C. కింది వానిలో సప్తమి తత్పురుష సమాసమునకు ఉదాహరణ. యావత్ ప్రపంచంబు, రాజు చేయి, చేతి కలము, ఇహము పరము. దీనికి సంబంధించి సమాసములో డీప్గా తెలుసుకుందాం. ఆన్సర్ వచ్చేసి చేతి కలము. నెక్స్ట్, కొడుకు చనుగ్రోలుచున్నంత దడవు దల్లి యడుగు దిరుగల కదలక యన్యచిత్త గాక పై నీగ సోకిన గదలకుండె నెమ్మి భాషాణ ధేనువు నిలిపినట్లు. ఈ పద్యంలో తల్లి ఎవరు? ధేనువు, స్త్రీ, పావురం, పాషాణ ధేనువు. ఆన్సర్ is ధేనువు. కొడుకు పాలు త్రాగేటప్పుడు తల్లి ఏమి చేస్తుంది? అటు ఇటు కదులుతుంది, తన మరణాన్ని గురించి ఆలోచిస్తుంది, ఈగలను తోలుతున్నది, కదలకుండా ఉన్నది. కొడుకు చనుగ్రోలుచున్నంత దడవు తల్లి ఎడుగు దిరుగల కదలక యన్యచిత్త అంటే కదలకుండా ఉంటుంది తల్లి. ఆన్సర్ is కదలకుండా ఉంటుంది. నెక్స్ట్, పద్యంలోని అలంకారం ఏది? దీనికి సంబంధించి అలంకారాల్లో డీప్గా తెలుసుకుందాం. ఆన్సర్ is ఉపమాలంకారం. నెక్స్ట్, పద్యంలో ప్రయోగించబడిన వ్యతిరేక క్వార్థక పదాన్ని గుర్తించండి. సోకిన, తిరుగక, నెమ్మి, అన్యచిత్తగాక. ఆన్సర్ is తిరుగక. నెక్స్ట్, తడవు పదమునకు పద్యంలో స్వీకరింపవలసిన అర్థం ఏది? తడము అని ఎక్కడుంది అసలు? కొడుకు చనుగ్రోలు చున్నంత దడవు దల్లి అంటే ఆ సమయంలో అని అర్థం వచ్చింది కాబట్టి ఆన్సర్ is ఆలస్యం, కాల వ్యవధి, వేగం, సందర్భంలో. ఆన్సర్ కాల వ్యవధి, ఆ టైంలో అని అర్థం వస్తుంది. నెక్స్ట్, హరియపుడు పారిజాత హరణోద్యోగమున నందనారామముని నిర్భరగతి జొచ్చే విహగవర పరివృఢుపై నెక్కి సత్యభామయుదానున్. ఇది ఆల్రెడీ టెట్ 2014లో అడిగాడు పేపర్ 1లో. దీనికి సంబంధించిన ప్రశ్నలు. ఈ పద్యంలో హరి అను పదానికి పర్యాయపదం ఏమిటి? కోతి, విష్ణువు, శివుడు, సింహం. ఆన్సర్ is విష్ణువు. నెక్స్ట్, విహగవర అను పదానికి అర్థం. విహంగం అంటే పక్షి కాబట్టి విహగవర అంటే పక్షులలో శ్రేష్ఠుడు, పెళ్లి కొమరుడు, ఆవరణం, ఆకాశం. ఆన్సర్ is పక్షులలో శ్రేష్ఠుడు.
హరణోద్యోగము అను పదాన్ని విడదీయగా హరణోద ప్లస్ యుగము, హరణ ప్లస్ ఓద్యోగము, హరణ ప్లస్ ఉద్యోగము, హరణోద్య ప్లస్ యుగము. ఆన్సర్ is హరణ ప్లస్ ఉద్యోగము. పారిజాతాపహరణము అను ప్రబంధాన్ని రచించిన కవి? Tikkana Somayaji, Nandi Ellaiah, Pothana, Nandi Timmana. Answer is Nandi Timmana. హరణము అను పదానికి పర్యాయ పదం? దొంగిలించుట, యుద్ధము, లేడి, దాచుకొనుట. ఆన్సర్ is దొంగిలించుట. నెక్స్ట్, ఆత్మశుద్ధి లేని ఆచారమదియేలా, భాండశుద్ధి లేని పాకమేలా, చిత్తశుద్ధి లేని శివపూజలేలరా, విశ్వదాభిరామ వినురవేమ. దీనికి సంబంధించిన ప్రశ్నలు. ఆచారానికి కావలసినది ఏది? ఫస్ట్ లైన్ చూసుకుంటే ఆత్మశుద్ధి లేని ఆచారం అది ఎలా? ఆచారానికి కావాల్సింది ఆత్మశుద్ధి. ఆప్షన్స్ చూద్దాం ఒకసారి. గృహశుద్ధి, ఆత్మశుద్ధి, దేహశుద్ధి, భాండశుద్ధి. ఆన్సర్ is ఆత్మశుద్ధి. నెక్స్ట్, భాండశుద్ధి దేనికి అవసరం? సెకండ్ లైన్లో భాండశుద్ధి లేని పాకమేళ. పాకం అనేది వంటకు సంబంధించింది కాబట్టి ఆన్సర్ ఇంటికి, వంటకు, దేహమునకు, పనికి. ఆన్సర్ is వంటకు. నెక్స్ట్, శివపూజలు ఎలా చేయవలేను? ఆత్మశుద్ధితో, చిత్తశుద్ధితో, భాండశుద్ధితో, దేహశుద్ధితో. థర్డ్ లైన్ చూసుకుంటే చిత్తశుద్ధి లేని శివపూజ లేలరా అంటే శివపూజ చేయాలంటే చిత్తశుద్ధి ఉండాలి. So option B. Next, శివపూజ ఇది ఏ సమాసం? ఆప్షన్ బి షష్ఠీ తత్పురుష సమాసం. ఈ పద్యం ఏ శతకంలోనిది? విశ్వదాభిరామ వినురవేమ అని ఉంది కాబట్టి ఇది వేమన శతకంలోనిది. ఇలాంటి డిఎస్సి మరియు టెట్ రిలేటెడ్ వీడియోస్ని డైలీ చూడడానికి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.